కష్టపడి బట్టలు కొనుక్కొచ్చావని మీ నాన్న ఆనందంగా ఆ బట్టలు వేసుకున్నాడు.
హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే మేమైతే మురుడేశ్వర్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. నైట్ జర్నీ అనమాట. జర్నీ అయితే ఎక్కువ తీయలేదు.
ఎప్పుడూ ఫంక్షన్లకి దూరంగా ఉంటావు నాన్న, ఈ ఫంక్షన్కి ఒప్పుకున్నాడు.
మేమైతే ఉడిపి అయితే వెళ్తున్నాము. ఉడిపికి అరౌండ్ మేము ఎయిట్కి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే ఉడిపి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ ఉడిపిలో షాపింగ్ అయితే చాలా చాలా బాగుంది.
మిథున నీ జీవితానికే కాదు, ఈ ఇంటికి కూడా దేవత అని నీకు ఇప్పటికైనా అర్థమైందా?
కృష్ణుడుగా ఉడిపిలో కృష్ణ దేవాలయం కదా, ఇక్కడ శ్రీకృష్ణుడు చిన్న కృష్ణయ్య ఇక్కడ వెలిసాడనమాట.
కూర్చోడానికి వెళ్ళకుండా భర్త వస్తున్న ప్రమోదిని అన్నయ్యని ఉద్యోగానికి వెళ్ళేలా చేసింది.
ఇక్కడ చూడండి, అన్ని కృష్ణుడికి సంబంధించిన ఐటమ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అంటే వీణాస్, ఇంకా వచ్చేసి కృష్ణుడు స్టాచ్యూస్, చాలా చాలా ఉయ్యాల అలాంటివి కృష్ణుడివి అయితే చాలా ఉన్నాయి.
ప్రమోదిని సంతోషంగా ఉండడానికి కారణమైంది. తన వల్ల ఒక్క పూటకే ఇల్లు ఇంత సందడిగా నిండిపోయింది అంటే తను ఎప్పటికీ ఈ ఇంట్లో ఉంటే ఈ సంతోషం ఎప్పటికీ పదిలంగా ఉండిపోతుందని తెలుసుకోలేదా?
ఇప్పుడైతే మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. మేము అనుకున్నాము ఉడిపి దర్శనం అందుతుందా అందదా, మళ్ళీ ఎయిట్ థర్టీ వరకే ఉడిపి దర్శనం అయితే ఉంది. ఉడిపి దర్శనం అందుతుందా లేదా అనుకొని వెళ్ళాము. కానీ మాకు ఎయిట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మాకైతే దర్శనం అయితే అందింది. చూడండి ఇక్కడ ఎన్ని అయితే ఉన్నాయో విగ్రహాలు, చాలా చాలా బాగున్నాయన్నమాట. ఇవన్నీ మెటల్స్ అన్నమాట, మెటల్ విగ్రహాలు. టెంపుల్ కూడా చాలా చాలా బాగుంది. బట్ టెంపుల్ ఫోటో అనేది నేను మీకు ఇస్తాను, లాస్ట్లో ఇస్తాను చూడండి పిక్స్. మధ్యలో కోనేరు, అటు సైడ్ టెంపుల్ ఉంటుంది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బాగుంది. ఆ కోనేరులో అర్జునుడి రథం, ఇంకా కృష్ణాడు కృష్ణ రథం అండ్ అర్జునుడి రథం అవన్నీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట టెంపుల్. నిజంగా ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఇవన్నీ చూడగలుగుతున్నాము. చాలా బాగుంది. ఇక్కడైతే క్యూ అయితే చాలా పెద్ద క్యూనే ఉంటది. ఏ టెంపుల్కి వెళ్ళినా అయితే క్యూ అయితే చాలా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ టెంపుల్స్ అన్నీ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అసలు ముందు చూడండి చాలా మంది క్రౌడ్ అయితే ఎంతమంది అయితే ఉన్నారో చూడండి ఒకసారి. ఇక్కడ దర్శనం స్పెషల్ చెప్తాను ఒక నిమిషం. ఇక్కడైతే చూడండి ఒకసారి కోనేరు అయితే కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది చూడండి. నైట్ అయ్యేసరికల్లా మీకు క్లారిటీగా నేనైతే పెట్టలేకపోయానండి. నైట్ ఎయిట్ అయ్యేసరికల్లా టైము, బట్ క్లారిటీగా అయితే కనిపించట్లేదు, చీకటి కదా అంతా. కోనేరు చూడండి చీకట్లో. ఇంక ఇదైతే మనకి అందరైతే ఇలా వాళ్ళకి మేము ఇట్లా వెళ్తున్న దగ్గర అందరైతే తాయెత్తులు అవన్నీ ఉంటాయి కదా, అవైతే కట్టారు. మరి ఎందుకు అలా కడతారో నాకు కూడా తెలియదండి. ఇక్కడైతే దీపాలు అయితే పెట్టారు, చాలా బాగా పెట్టారనమాట దీపాలు. ఇంకా నేనైతే కోనేరు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది కోనేరు అండి, మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో. ఆ పక్కనైతే రథం కూడా ఉంది చూడండి.
ఇది రథం. ఇక్కడైతే కృష్ణ రథం అన్నమాట. ఇది ఇది కోనేరు. కోనేరులో చూడండి అర్జునుడి రథం అండ్ కృష్ణ రథం అయితే ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కోనేరు. ఇక్కడ అందరు తాయెత్తులు అయితే ఇలా కట్టారు, బట్ నాకు తెలియదు ఎందుకో. ఇంకా ఈ రథం ఇక్కడ ఉంది చూడండి, చాలా పెద్ద బాగుంది కదా, పెద్ద రథం.
ఈ విషయాన్ని అందరి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది అని నాకు అర్థమైంది.
ఇంకా అయితే మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి దర్శనం వచ్చేసి డైరెక్ట్గా విజిట్ చేయటం లేదు దేవుణ్ణి, కిటికీలో నుంచి అయితే చూడాలన్నమాట.
విశ్వనాథ్, ఒకరోజు నీ గురించి మా అమ్మ నాకు మాట చెప్పింది.
కిటికీలో నుంచి మనకి దర్శనం అయితే చూపిస్తారు. చిన్ని కృష్ణయ్య చాలా ముద్దుగా ఉన్నాడు, చాలా చాలా ముద్దుగా ఉన్నాడు అనమాట.
కోరి అంటే కోరి తెచ్చుకునే అదృష్టం రా అని. కానీ నువ్వు కోరుకోకుండానే ఆ దేవుడు పంపించిన అదృష్టానివి అని చెప్పింది.
ఎంత పీస్ఫుల్గా ప్రజెంట్గా ఉందంటే వాతావరణం చాలా బాగుంది. ఇక్కడైతే చూడండి వీళ్ళైతే వేషం అయితే వేశారు గోపికలు, మధ్యలో కృష్ణయ్య. ఇక్కడైతే చూడండి అన్నదానం అనమాట. అన్నదానం కూడా చాలా బాగుంది ఇక్కడ టేస్ట్.
ఇలాంటి అదృష్టాన్ని దూరం చేసుకోకూడదు అని నీ వాళ్ళ అందరూ వచ్చి ప్రేమగా చూసుకోమని చెప్పింది.
ఇంకా ఇక్కడైతే చాలా మంది కిందే తింటున్నారు, కొంచెం వాటర్ వేసుకొని కింద జస్ట్ ఊరకట్లా కడుక్కొని కిందే రైస్ పెట్టించుకొని తింటున్నారు. నాకేంటో అర్థం కాలేదు, ఎప్పుడు నేను చూడలేదు ఇలాగా కిందే తింటున్నారు నేల మీద.
నాకు ఆ మాటలు అర్థం కాలేదు.
ఇక్కడైతే వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నవి చిన్న చిన్నవి, కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే తీసుకోలేదన్నమాట.
కానీ ఈరోజు ఆ మాటలు వియ్యాక నీ మీద ప్రేమ నాకు అర్థమైంది.
ఏమీ పెద్దగా పర్చేజ్ చేయలేదు మేము. అసలు కృష్ణుడికి సంబంధించిన ఐటమ్స్ అయితే చూడండి ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయో. బట్ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి కృష్ణకి సంబంధించిన ఐటమ్స్. బట్ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ కరంగలి మాల అయితే చూసాను నేను, తీసుకుందాం అనుకుంటే ఫేక్ మాలలు ఉంటాయి అన్నాడు మా బ్రదర్, అందుకని చెప్పేసి సురేష్ కూడా ఫేక్ ఉంటాయి వద్దని అన్నాడు.
నిస్వార్థం లేకుండా ఎలాంటి లాభం ఆశించకుండా ఎదుటి వాళ్ళకి మంచి చేయాలని చూసేవాళ్లనే దేవుళ్ళు అంటారు.
ఓకే అని చెప్పేసి తీసుకోలేదు. ఇది అన్నమాట టెంపుల్ వ్యూ.
ఆ మాట ప్రకారం నువ్వు నిజంగా మా ఇంటి దేవతవే.
ఇలా అయితే ఉంటుంది కృష్ణ టెంపుల్ బయట, చాలా బాగుంటది. ఇంకా మన కృష్ణయ్యని చూసేద్దామా. మన బుల్లి కృష్ణయ్య అయితే ఇలా అయితే ఉంటాడు. కోనేరు వ్యూ అయితే, టెంపుల్ వ్యూ అయితే ఇలా అయితే ఉంటది. విజిట్ చేయండి, విజిట్ చెయ్యలే చెయ్యాలి అని అనుకునే వాళ్ళైతే మస్ట్లీ ప్రిఫర్ అన్నమాట.
ఇది నాకు సంతోషంగానే ఉంది.
చాలా చాలా బాగుంటది. బట్ ఉడిపిలో మేము స్టే చేసాము ఒకరోజు.
అదే అందరితో నేను చెప్పుకోవడం నాకు సంతోషం శాశ్వతంగా ఉంటుంది.
బట్ రూమ్ అయితే మాకు అంతగా నచ్చలేదు, కానీ అడ్జస్ట్మెంట్ అంతే. ఇంకా వన్ మేము రూమ్కి వెళ్ళేసరికి లెవెన్ అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫుల్ వర్షం అనమాట. మేము ఫైవ్కి లేచి సిక్స్ కల్లా రెడీ అయ్యాము. రెడీ అయ్యి టెంపో దగ్గరికి వెళ్తున్న లోపల ఫుల్ వర్షం అయితే పడింది.
కానీ నేను ఎలాగైనా మళ్ళీ కలుస్తాను.
ఇంకా కొంచెం మధ్యలో ఆగిందనమాట. ఆగిన టైంలో టెంపోలోకి అయితే వచ్చాము. ఇంక ఇదైతే ఉడిపి అనమాట. చూడండి ఉడిపికి ఆనుకొని సముద్రం అయితే ఉంటదంట. చాలా పెద్ద పెద్ద బీచ్లు అయితే కూడా ఉన్నాయంట. బట్ మాకు అంత టైం లేకుండే చూడడానికి, అందుకని ఇప్పుడు మేము డైరెక్ట్గా అయితే శృంగేరి అయితే వెళ్తున్నాము. శృంగేరికి ఇంకా మధ్యలో మొత్తం మనకి అడవి ఎక్కువ ఉంటదన్నమాట. లోయలు అవన్నీ ఉంటాయి. బట్ మీకు ఎలా ఉంటది ఏంటి అనేది నేను ఎంత చూపిస్తాను. మొత్తం ఘాట్ రోడ్ అన్నమాట.
ఈ ఇంటికి చిన్న కోడలివి.
మొత్తం ఘాట్ రోడ్డు. మనం ఘాట్ రోడ్లోనే ఇక్కడ నుంచి అయితే జర్నీ చేయాలి ఉడిపి నుంచి. మీకైతే మొత్తం చూపిస్తాను. అసలు ఆ లోయలు అవన్నీ చూస్తే నిజంగా మనం మున్నూరులో ఉన్నామా కాశ్మీర్లో ఉన్నామా అని కూడా తెలియదు, అంత బాగున్నాయన్నమాట. లోయలు జలపాతాలు చాలా చాలా బాగున్నాయి. బట్ ఉడిపి కూడా బాగుంది. కాకపోతే ఉడిపిలో కొంచెం ఓల్డ్ లాగా ఉన్నాయన్నమాట హౌసెస్.
ఉడిపి కూడా బాగుంది. ఓకే, ఇంకా ఇక్కడ నుంచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేమైతే శృంగేరికి అయితే వెళ్తున్నాము. శృంగేరి అంటే మనకి శారదాంబ శక్తిపీఠం అనమాట. అక్కడ సరస్వతీదేవి శారద అమ్మవారి రూపంలో అయితే వెలిచారనమాట. మేము శృంగేరి వెళ్ళిన తర్వాత శృంగేరి కూడా వీడియో వస్తుంది, చూడండి. చాలా చాలా బాగుంటుంది. ఘాట్ రోడ్లో అయితే అసలు నిజంగా ఎంత బాగుందంటే అసలు మొత్తం తోటలు, మ్యాంగో ట్రీస్, కాఫీ తోటలు చాలా బాగున్నాయి. ఇంకా వెయిట్ చేయండి వీడియో కోసం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.